నెల్లూరు జిల్లా సంగంలో సంగమేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానుండటంతో ఆలయం పరిసర ప్రాంతాలను ఎస్ఐ రాజేష్, పంచాయతీ కార్యదర్శి నరసయ్య సందర్శించారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయం సమీపంలో గుంతలను పూడ్పించారు. రోడ్డుకి ఇరువైపులా ఉన్న దుకాణదారులకు పలు సూచనలు చేశారు. ఆలయం వద్ద ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. బ్రహ్మోత్సవాల సమయంలో సాయంత్రం నుండి రాత్రి పదకొండు వరకు హెవీ వెహికల్స్ కు అనుమతి లేదని స్పష్టం చేశారు. దుకాణదారులు తమ దుకాణాలను ట్రాఫిక్ కు ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. రోడ్డుపైకి దుకాణాలు ఏర్పాటు చేస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. వాహనదారులు, దుకాణదారులు బ్రహ్మోత్సవాలకు సహకరించాలని కోరారు.
చూపిస్తా నువ్వు గుంటలు. సరే ఇప్పుడు చెప్పండి సెక్రటరీ గారు, ఏంది ప్లాన్ ఏంది ఇప్పుడు? ఇప్పుడు ఒక్క బండి కూడా ఇటు రానికూడదు, అదేనా మొదటి రూలు? ఇవన్నీ ఎందుకండి? ఎవరిది? తీయమ్మా, తీయండి, పక్కకు తీయండి. బాధపడతాము, గుర్తుపెట్టుకో. అవతలకి వెళ్ళిపోండి, మీరు అవతల, మీరు అవతల.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.